ఈ శనగపిండి కొంచెం ఉండలు ఉండల్లా ఉన్నాయి కదా, అది ఇట్లా కలిపేసుకోండి చల్లగా అయిన తర్వాత. ఇప్పుడు కొంచెం మనం మరి కాయల్లోకి కూరుకోవాలి కాబట్టి కొంచెం నీళ్లు పోస్తున్నానండి, ఆయిల్ ఏం కాదు. నేను గ్లాస్ తోటి నీళ్ళు తీసుకున్నాను. ఆ నీళ్ళు తీసుకుని కొంచెం ఇలాగా మనం స్టఫ్ చేసుకోవడానికి కొంచెం ముద్దలాగా ఇలా ఇప్పుడు ఆ వంకాయల్లో కూరేయాలన్నమాట. ఇవి కూరేసి పక్కన పెడతా. ఇదిగోండి చూసారా, స్టఫ్ చేసేసుకున్నాను. ఈ నీళ్ళు తీసేద్దాం. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆయిల్ లేకుండా చేసుకుంటున్నాం మనం కూర. ఇప్పుడు ఇదిగోండి, దీంట్లో ఒక్క చుక్క కూడా అస్సలు ఆయిలే వేయలేదు. ఇవి మనం వంకాయలు ఇలా పెట్టేసుకుందాం. ఈ 4 వంకాయలు, 4 కాదండి 40 చేసుకున్నా 100 చేసుకున్నా మీరు.